iconstaralluarjun తో trivikram నాలుగోసారి ప్లాన్ చేస్తున్న మూవీ స్టార్ట్ కాబోతోందట. bunny trivikram సినిమా అనౌన్స్మెంట్ వచ్చి కూడా ఏడాది కాబోతోంది. మొన్నటి వరకు ఈ సినిమా ఉంటుందా లేక bunny ఆట్లీతో సినిమాని ముందుగా పట్టాలెక్కించి trivikram మూవీని హోల్డ్లో ఉంచుతాడంటూ trivikram సినిమాపై రకరకాల మాటలు అటు సోషల్ మీడియాలో ఇటు టాలీవుడ్ లో బాగా వినిపించాయి. కానీ ఇప్పుడు వీటన్నింటికీ బ్రేక్ వేసి సినిమాను ముందుకు తీసుకువెళ్లేలా సినిమా టీం రెడీ అయిందంటున్నారు. ఇక హారిక హాసిని క్రియేషన్స్ అలానే geetaarts ఈ సినిమాని మూడు వందల కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. అలాగే ఈ సినిమాని వచ్చే నెలలో సెట్స్ పైకి తీసుకువెళ్లేలా ప్లాన్ రెడీ చేశారని, అలానే మొదటి రెండు స్కెడ్యూల్స్ లో ఐకాన్ స్టార్ జాయిన్ కాడని అంటున్నారు. సమ్మర్ తర్వాతే bunny సెట్స్ లో అడుగు పెడతాడట. అప్పటి వరకు trivikram bunny లేని సీన్స్ ని తెరకెక్కిస్తాడని అంటున్నారు. ఇక ఈ మూవీకి తమన్ మ్యూజిక్ చేయబోతున్నాడు. అలానే ఈ ముగ్గురి కాంబినేషన్ రిపీట్ కాబోతుండటంతో ఫ్యాన్స్ ఖుష్ అవుతున్నారు. మొన్నటి వరకు ఈ సినిమాలో హీరోయిన్ గా janvikapoor ని అలానే shraddhakapoor ని తీసుకునే ఆలోచనలో ఫిలిం టీం ఉందని, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరికీ బ్రేక్ వేసి sreeleelaతో పాటు meenakshichaudharyకి సై అన్నాడట alluarjun. అలా గుంటూరు కారం కాంబినేషన్ కూడా రిపీట్ అంటున్నారు. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.